హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఏ పూజ జరిగినా, ఏ వ్రతం జరిగినా అన్నం నివేదనతో చేసే ప్రసాదాల్లో ఒకటి పులిహోర. శ్రావణ మాసం మొదలైంది. శ్రావణ మంగళవారాల్లో అమ్మవారికి నివేదన చేసే చింతపండు పులిహోర చూపిస్తున్నాను ఈరోజు. శుక్రవారం నిమ్మకాయ పులిహోర, మంగళవారం చింతపండు పులిహోర నివేదన చేస్తే మంచిదని పెద్దల ద్వారా విన్నానండి నేను. ముందుగా 150 గ్రాముల చింతపండు తీసుకున్నానండి నేను. చింతపండు 2-3 సార్లు బాగా నీట్గా కడిగేసుకుని స్టవ్ మీద పెట్టుకుని వాటర్ పోసుకుని ఉడకబెట్టుకోవాలి. నీళ్ళన్నీ ఇంకిపోయేలాగా ఉడకబెట్టకూడదు. మనం పులుసు తీసుకుంటానికి మెత్తపడుతుంది చింతపండు, అప్పటి వరకు ఉడకబెట్టుకోవాలి. చింతపండు ఉడకబెట్టడం వల్ల కొంచెం కూడా వేస్ట్ అవుతుంది, మొత్తం గుజ్జు అంతా వచ్చేస్తుంది. చల్లారిన తర్వాత ఇలా మెత్తగా పిసికేసుకోవాలండి, మొత్తం గుజ్జు గుజ్జుగా. చూడండి, దాన్ని ఫిల్టర్లో వేసుకుని, జల్లిగిన్నె ఉంది నా దగ్గర ఇలాంటిది, దానిలో వేసుకుని వడగొట్టుకోవాలి. పులుసు అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఇది లేదు అనుకుంటే కనుక జల్లిగిన్నెలు ఉంటాయి కదా బియ్యం వడకట్టేవి, అలాంటి దానిలో వేసుకోవచ్చు. ఇలా తీస్తే పీచులు ఏమి వెళ్ళకుండా గుజ్జు చక్కగా వస్తుందండి, బాగుంటుంది నీట్గా. చింతపండు గుజ్జు ఇలా చిక్కగా తీసుకోవాలండి, వాటర్ ఎక్కువ పోయకూడదు. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను గుజ్జు తీసుకోవడం అయిపోయింది, స్టవ్ మీద పెట్టేసేసుకున్నాను. చింతపండు గుజ్జు ఈ చిక్కదనంతో ఉండాలి, మరీ లూజు లూజుగా ఉండకూడదు. గుజ్జు ఉడికేటప్పుడు కొంచెం పసుపు, ఉప్పు, నూనె కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి మన ఇష్టం. పచ్చిమిర్చి చింతపండులో వేసి ఉడకబెడితే ఆ పులుపు పచ్చిమిర్చి బాగా పట్టుకుంటుంది. ఉప్పు కూడా ఉంటుంది కదా, కారం చచ్చిపోతుందండి పచ్చిమిర్చిలో ఉన్నది, బాగుంటుంది తినడానికి. నేను ఒక పక్కన బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్నాను. కొంచెంసేపు నానబెట్టుకోవాలి బియ్యం పులిహోర చేసుకున్నప్పుడు. ఆయిల్ వేసుకున్నాను, అన్నం పొడి పొడిగా వస్తుందని చెప్పేసి నేను. బాగా దగ్గరకు వచ్చేలాగా ఉడకపెట్టుకోవాలండి చింతపండు. మూత వేసుకోవాలి, చిందుతుంది అనమాట, మీద పడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. చిన్న ముక్క బెల్లం ముక్క వేసాను నేను. బాగా దగ్గరకు వచ్చేయాలండి. చూడండి అయిపోయింది నాకు, పెరుగులాగా దగ్గరకు రావాలి. చింతపండు వాతం చేస్తుందండి, బెల్లం ముక్క వేసుకోవడం వల్ల వాతాన్ని నారాయణ చేస్తుంది, చాలా మంచిది, వేసుకోండి ఖచ్చితంగా. చింతపండు అన్నం రెండు ఉడికిపోయినాయండి నాకు. తాలింపు రెడీ చేసేసుకున్నాను. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకున్నాను. పాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టాను. పులిహోరకి అన్నం చల్లారబెట్టుకోవాలి. నేను ఒక డబ్బా రైస్ తీసుకున్నాను, మొత్తం అంతా వేసేసుకుంటున్నాను. అన్నం వేడి మీదనే కొంచెం నూనె, కరివేపాకు, ఉప్పు, క్యారెట్ తురుము కూడా వేసేసుకుంటానండి నేను వేడి మీదనే. తాలింపులో వేయకూడదు, క్యారెట్ తురుము ఇక్కడే వేసుకోవాలి అన్నంలో.
ఇవన్నీ కలిపేసేసి ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలి. చల్లారిపోతుంది అన్నం, మనం తాలింపు వేసేసుకోవచ్చు. ఆయిల్ వేడైపోయింది. ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర సిమ్లో పెట్టి వేయించుకోవాలి. పప్పులు బాగా వేగుతాయి. నేను తీసుకున్న రైస్కి నేను వేసిన పోపు కరెక్ట్గా సరిపోయిందండి. ఇవి బాగా వేగిన తర్వాత వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. మన ఇష్టం జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. ఇవి కూడా బాగా వేయించుకోవాలి. చింతపండు పులుసులో కొంతమంది పచ్చిశనగపప్పు కూడా వేసి ఉడకబెట్టుకుంటారు, పప్పులు పుల్లగా బాగుంటాయి అని చెప్పేసి అని. అలానే వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి వేసాను. పప్పులు కూడా వేరుశనగ గుళ్ళు వేగిపోయినాయి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకున్నాను. అల్లం కూడా చిన్న ముక్క, 1 ఇంచ్ అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. చింతపండు విడిగా ఉడకబెట్టకుండా తాలింపు వేసి ఇట్లా తాలింపులో వేసి ఉడకబెడతారండి చింతపండు. అదొక పద్ధతి. నేనైతే పప్పులు కరకరలాడతాయని చెప్పేసి ఇలా చేస్తానండి విడిగా. పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేగిపోయిన తర్వాత కొంచెం మెంతి పొడి వేసాను చిటికెడు, మిరియాల పొడి ఒక పావు స్పూను, పసుపు ఒక పావు స్పూను వేసాను. ఇంగువ కంపల్సరీ వేసుకోవాలండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ మాత్రం చింతపండు పులిహోరకి. ఇంగువ తాలింపు అలవాటు పడిన వాళ్ళు ఇంగువ లేకుండా తినలేరండి. టేస్ట్, ఫ్లేవర్ రెండు మారిపోతాయి ఇంగువ వల్ల. తిన్న ఆహారం త్వరగా జీర్ణం అవడానికి బెల్లం ముక్క తింటే మంచిదంటారండి. బెల్లం ముక్క కూడా ఇందులో చాలా మంచిది వేసుకోవటం, డైజెషన్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. పులుసు సాంబార్ చేసినప్పుడు చిన్న బెల్లం ముక్క వేస్తాం కదా, అట్లాగే చింతపండు పులిహోరలో కూడా చిన్న ముక్క వేసుకుంటే మంచిది. తాలింపు వేగిపోయింది. కరివేపాకు లాస్ట్లో సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి పప్పులు. చింతపండు గుజ్జు ముందు రోజు ఉడకబెట్టుకోవడం వల్ల ఉదయాన్నే పూజకి హడావిడి లేకుండా ఉంటుందండి. చింతపండుతో వీలు కానప్పుడు అరడజన్ నిమ్మకాయలని పిండేసుకోవచ్చు, సరిపోతుంది, తేలిగ్గా అయిపోతుంది. నేను ఎక్కువగా అమ్మవారికి నిమ్మకాయ పులిహోర నివేదన చేస్తాను. స్వామివారికి పెట్టినప్పుడు చింతపండు పులిహోర చేస్తాను. చింతపండు పులిహోర మా ఇంట్లో ఎక్కువ ఇష్టంగా తింటారు. అయిపోయిందండి, తాలింపు వేగిపోయింది. అన్నం చూడండి పొడి పొడిగా అయిపోయింది. నేను చింతపండు పులుసు వేసేసుకుంటున్నాను. నేను 3 గరిటెలు వేసాను ఫుల్గా. నేను తీసుకున్న పులుసు సరిపోయింది. నేను తీసుకున్న అన్నానికి మళ్ళీ కలపలేదు, నేను ఇంకా వేయలేదు. సాల్ట్ మాత్రం చూసి చెక్ చేసుకుని వేసుకున్నాను. నేను వేసుకున్న తాలింపు కూడా కరెక్ట్గా సరిపోయింది అన్నానికి. మొత్తం బాగా కలిపేసుకోవాలి. అన్నం బాగా ఆరిపోవాలి, తాలింపు వేడిగా ఉండాలి. అప్పుడు ఆ పులుసు తాలింపు అన్నం బాగా లాక్కుంటుంది. ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. చింతపండు పులిహోర వెంటనే తినడం కన్నా ఒక గంట ఆగి తింటే దాని టేస్ట్ తెలుస్తుందండి బాగా. నేను ఎప్పుడు చింతపండు పులిహోర చేసిన ఇలానే చేస్తానండి. నా పద్ధతిలో నేను చేసి చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రసాదంగా నివేదన చేసి పులిహోర రెడీ.